Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రాజ్ తరుణ్ లావణ్య వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి కేసులో కొత్త కొత్త మలుపులు, కొత్త కొత్త ట్విస్టులు అయితే ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా ఈ కేసులో మరొక ట్విస్ట్ వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏంటి ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక రాజ్ తరుణ్ అభిమానులు అయితే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక telugu కథానాయకుడుగా మనం కనుక చూసినట్లయితే రాజ్ తరుణ్ అంటే ఉయ్యాల జంపాల సినిమాతో కూడా ఒకసారిగా బిగ్ స్క్రీన్ మీదకి రావడం జరిగింది. అంటే దాంతో పాటుగా అప్పటి నేను కూడా మంచి మంచి సినిమాలు చేస్తూ తనకంటూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి రాజ్ తరుణ్. అయితే రాజ్ తరుణ్ లావణ్య కేసు మరో మలుపు తిరిగింది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా వీడియోలు మీరు చూసే ఉంటారు లావణ్య అలాగే రాజ్ తరుణ్కి సంబంధించి, వీళ్ళిద్దరికి సంబంధించి ఇప్పటి వరకు జరిగిందంతా ఒకటి. అయితే ఇప్పుడు మరో ట్విస్ట్ అయితే ఈ కేసులో మలుపు తిరిగింది, మరో మలుపు కూడా తిరిగిందని చెప్పుకోవచ్చు. శుక్రవారం పోలీసులు కూడా రాజ్ తరుణ్ నిందితుడిగా చేర్చి ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. వాళ్ళిద్దరూ కలిసి పదేళ్ళు ఒకే ఇంట్లో ఉన్నారని కూడా పోలీసులు అయితే పేర్కొన్నారు. ఇంతటికి పోలీసులు అలా పేర్కొనడానికి గల కారణం ఏదో ఊరికే రాసి పెట్టరు కదా. అయితే లావణ్య చెబుతున్న దాంట్లో వాస్తవం ఉన్నాయనేసి కూడా ఆమె ఇంటి వద్ద సాక్ష్యాలు కూడా సేకరించారు పోలీసులు. అంటే మరోవైపు ఇప్పటివరకు ఈ కేసులో రాజ్ తరుణ్ ముందస్తు బెయిల్ కూడా తీసుకున్న సంగతి మనకు తెలిసిందే. అయితే అరెస్ట్ కాకుండా ఉండడం కోసం ముందస్తు ఆ బెయిల్ తీసుకుని ఉన్నాడు రాజ్ తరుణ్. ఇప్పుడు వీళ్ళిద్దరికీ పదేళ్ళుగా సంబంధం ఉంది. అట్ the same time ఇతని కేసులో కూడా ఇతనికి పేరు కూడా నమోదు చేశారు కాబట్టి అరెస్ట్ని తప్పించుకొని ఈ కేసును ఫేస్ చేయాల్సినటువంటి బాధ్యత, ఇందులో ఇంకా నిజా నిజానిజాలు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం పోలీసులు కూడా కొంత వేగంగా దీనిపైన సంబంధించి కొంత నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ని కూడా మేము ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.